సిపిఎం జాతీయ కార్యదర్శి సీతారాం ఏచూరి కన్నుమూశారు. చాన్నాళ్లుగా ఆయన ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నారు. ఢిల్లీలోని ఎయిమ్స్లో ఆయన చికిత్స పొందుతూ మృతి చెందారు. రెండు వేల పదిహేనులో సిపిఎం జాతీయ కార్యదర్శిగా ఎంపికైన సీతారాం అప్పటి నుంచి అదే పదవిలో కొనసాగుతున్నారు. పంతొమ్మిది వందల యాభై రెండులో ఆగస్టు పన్నెండున చెన్నైలో జన్మించారు సీతారాం ఏచూరి. పుట్టింది చెన్నైలోనే అయినా ఆయన పెరిగింది హైదరాబాద్లోనే. పదో తరగతి వరకు హైదరాబాద్లోనే చదువుకున్నారు. తల్లిదండ్రులు ఇద్దరూ కాకినాడ వాళ్లే. తండ్రి సర్వేశ్వర సోమయాజులు అప్పటి ఆంధ్రప్రదేశ్ రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్లో ఇంజనీర్గా పనిచేశారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగిన తెలంగాణ ఉద్యమంలో భాగంగా ఢిల్లీకి వెళ్లారు సీతారాం ఏచూరి. అక్కడే ప్రెసిడెంట్స్ ఎస్టేట్ స్కూల్లో చేరారు. పంతొమ్మిది వందల డెబ్బైలో సిబిఎస్ఈలో ఫస్ట్ ర్యాంక్ సాధించారు. ఆ తర్వాత ఢిల్లీలోని సెయింట్ స్టీఫెన్స్ కాలేజీలో బీఏ ఎకనామిక్స్ పూర్తి చేశారు. జేఎన్యూ నుంచి ఎకనామిక్స్లో మాస్టర్స్ డిగ్రీ సంపాదించారు. పీహెచ్డీ చేసే సమయంలో ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడారు. అప్పుడే అరెస్ట్ అయ్యి జైలు శిక్ష అనుభవించారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఎస్ఎఫ్ఐ సభ్యుడిగా రాజకీయాల్లోకి అడుగుపెట్టారు సీతారాం ఏచూరి. జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో విద్యార్థిగా ఉండగానే సిపిఎంలో చేరారు. జేఎన్యూ స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్గా మూడుసార్లు ఎంపికయ్యారు. సీతారాం ఏచూరి, ప్రకాష్ కారత్ కలిసి జేఎన్యూలో వామపక్ష భావజాలాన్ని ముందుకు తీసుకెళ్లారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో Students Federation of India general సెక్రటరీగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత ప్రెసిడెంట్గాను చేశారు. ఎస్ఎఫ్ఐ నుంచి బయటకు వచ్చిన సీతారాం ఏచూరి పంతొమ్మిది వందల తొంభై రెండులో సిపిఎం పొలిట్ బ్యూరోకి ఎన్నికయ్యారు. రెండు వేల ఐదులో బెంగాల్ నుంచి రాజ్యసభ ఎంపీగా చేశారు. రెండు వేల పదిహేడు వరకు ఎంపీగా కొనసాగారు. రెండు వేల పదిహేనులో సిపిఎంకి ఐదో జాతీయ కార్యదర్శిగా ఎన్నికయ్యారు. అప్పటి నుంచి అదే పదవిలో ఉన్నారు. విద్యార్థి దశ నుంచే పోరాటం కొనసాగించిన ఆయన జాతీయ స్థాయిలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే సీతారాం ఏచూరి పొలిటికల్ కెరీర్లో ఓ కీలకమైన ఘటన గురించి చెప్పుకోవాలి. రిపీట్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఇందిరాగాంధీ జేఎన్యూ ఛాన్సలర్గా రాజీనామా చేయాలని వందలాది మంది ఆమె ఇంటిని ముట్టడించారు. ఆ ఆందోళనను ముందుండి నడిపించారు సీతారాం. ఆ సమయంలో ఇందిరాగాంధీ ఇంట్లో నుంచి బయటకు వచ్చారు. ఆమె పక్కన నిలబడి మరీ రాజీనామా చేయాలంటూ మెమొరాండం చదివారు సీతారాం ఏచూరి. ఆ తర్వాత ఆమె ఛాన్సలర్ పదవికి రాజీనామా చేశారు. ఈ సంఘటన తర్వాత ఆయన రాజకీయ ప్రస్థానం ఊపందుకుందని చెబుతారు.